Telugu వెండితెరపై ఒక టైంలో కమేడియన్ల జోరు ఊపందుకున్న సమయంలో తనదైన కామెడీ టైమింగ్తో అదో తుప్తి అన్న డైలాగ్తో అందరినీ కడుపుబ్బా నవ్వించిన గొప్ప హాస్య నటుడు AVS గారు. AVS గారి పేరు చెప్పగానే మనకు ఆయన పోషించిన పాత్రలు గుర్తుకు వచ్చి పకపకా నవ్వాల్సిందే. ముఖ్యంగా మిస్టర్ పెళ్ళాం సినిమాలో అదో తుత్తి అని చెప్పే ఆ డైలాగు ప్రేక్షకులందరినీ పడి నవ్వేలా చేసింది. అలా మొదలైన ఆయన సినీ ప్రయాణం ఒక్క సినిమాతో ప్రారంభమై దాదాపు ఆరు వందలకు పైగా సినిమాలలో విభిన్నమైన కామెడీ పాత్రల్లో విభిన్న తరహా నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. AVS గారి పేరు చెప్పగానే ముఖ్యంగా ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాలలో ఈయన పోషించిన పాత్రలు కమేడియన్ గా మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఆయన నటించిన సినిమాల్లో ఓ మిస్టర్ పెళ్ళాం కావచ్చు, శుభలగ్నం సినిమాలో కడుపుకి అన్నం తింటున్నావా ప్రశ్నలు తింటున్నావా అని బ్రహ్మానందం గారిని ఏడిపించే మామగా, హౌస్ ఓనర్గా, యమలీల సినిమా, ఘటోత్కచుడిలో రంగు పడుద్ది అనే డైలాగు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పెళ్లి సందడి, శుభాకాంక్షలు, జయం మనదేరా, ఇలా చెప్పుకుంటే ఎన్నో సినిమాలు. ఈయన పోషించిన పాత్రలు, ఈయన డైలాగ్ డెలివరీ, ముఖ్యంగా నోరు కదపకుండా ఆయన డైలాగ్ చెప్పే మేనరిజం ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది. మరి అలాంటి AVS గారి కుటుంబం నుంచి కూడా ఆయన కొడుకు కూతురు ఇద్దరు సినీ వారసులుగా ఇండస్ట్రీలో రాణిస్తున్నారన్న విషయం మీకు తెలుసా? అవునండి, నేను చెప్పేది అక్షరాలా నిజం. తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే అనారోగ్యంతో అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెండితెర రంగానికే తీరని లోటును ఏర్పరిచిన గొప్ప కమేడియన్ అయిన AVS గారి కూతురు మరియు కొడుకు ఇద్దరూ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. AVS కూతురు పేరు శాంతి శ్రీనివాస్. ఇక ఈవిడ రోజు మనకి డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా తెలుగు డైలీ టీవీ సీరియల్స్ లో కనిపిస్తూ అందరి ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న సీరియల్ హీరోయిన్ శాంతి శ్రీనివాస్ తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్ గా అడుగుపెట్టింది. ఇక ఈవిడ అగ్ని పరీక్ష, ఇప్పుడు ప్రసారం అవుతున్న పల్లకీలో పెళ్లి కూతురు వంటి సీరియల్లో కీలక పాత్రలో నటిస్తూ అలరిస్తోంది. తెలుగులో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో సీరియల్ యాక్ట్రెస్ గా రాణిస్తూ బుల్లితెర ప్రేక్షకులకి ఇటు బుల్లితెర ఇండస్ట్రీకి సుపరిచితురాలు అని చెప్పాలి. ఇదిలా ఉంటే శాంతి శ్రీనివాస్ గారు సొంత యూట్యూబ్ ఛానల్ ని కూడా పెట్టుకుని సోషల్ మీడియా ద్వారా అభిమానులందరికీ బాగా దగ్గరవుతున్నారు. ఇక శాంతి శ్రీనివాస్ భర్త కూడా మనందరికీ తెలిసిన Tollywood ఇండస్ట్రీకి సుపరిచితుడు, కమేడియన్, సపోర్టింగ్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, శ్రీనివాస్ దేవగుడి గారు.
మనం అందరం ముద్దుగా వెండితెర మీద పిలుచుకునే చింటూ గారు ఎవరో కాదు, శాంతి గారి భర్తేనన్నమాట. అంటే AVS గారి అల్లుడు కూడా మనందరికీ తెలిసిన Tollywood కమేడియన్. ఇదిలా ఉంటే మరి AVS గారి కొడుకు, AVS గారి కొడుకు పేరు AVS ప్రదీప్. ఇతడు కూడా తండ్రి వారసత్వాన్ని పుణుకుపుచ్చుకొని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ముందు దర్శకుడిగా పలు సినిమాలకి దర్శకత్వం వహించడం మాత్రమే కాదు, నటుడిగా కూడా రాణించడం జరిగింది. ఇక AVS ప్రదీప్ గారు నటించిన సినిమాలలో వైదేహి, బళా చోరబళ, కాంటాక్ట్ వంటి సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, దర్శకత్వం వహించడం కూడా జరిగింది. తన తండ్రి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగు అడుగుపెట్టి నటుడిగా మరియు దర్శకుడిగా రాణించాలన్నది అతని కోరిక. మరోపక్క వెండితెర రంగంలోనే నటిస్తూనే సొంతంగా ఎన్నో వ్యాపారాలు చేస్తూ బిజినెస్ మ్యాన్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నాడు. అలాంటి AVS ప్రదీప్ గారికి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు, ఓ కొడుకు కూతురు కూడా ఉన్నారు. అదండి ఒకప్పుడు వెండి తెరపై ఓ స్టార్ కమేడియన్ గా, హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న కమేడియన్ గా వెండి తెరపై ఓ వెలుగు వెలిగి అందరితో అదో తుత్తి అని అనిపించుకున్న గొప్ప కమేడియన్ AVS గారి కుటుంబ నేపథ్యం. మొత్తానికి AVS గారు మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన నటనతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతూ ఆయన సినీ వారసులు, ఆయన కూతురు కూడా బుల్లితెర రంగానికి చెందిన నటిగా రోజు తన డైలీ టీవీ సీరియల్తో మనల్ని అందరినీ అలరిస్తోంది. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.